హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా పదహైదు ఏళ్ల తర్వాత పూర్తి స్థాయి పెన్షన్ పునరుద్ధరణకు సంబంధించి హైకోర్టు ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చిందండి. రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు కమ్యూటేషన్ పెన్షన్ విధానం కింద ఏకమొత్తంలో ముందస్తుగా తీసుకున్న సొమ్మును రాష్ట్ర ప్రభుత్వం పదహైదు ఏళ్ల పాటు రికవరీ చేయడాన్ని హైకోర్టు అయితే సమర్థించింది. వేతన కమిషన్ సిఫార్సు మేరకి సొమ్ము రికవరీ కాలాన్ని పదహైదు ఏళ్లుగా అయితే నిర్ణయించారని పేర్కొంది. ఇక పూర్తి స్థాయి పెన్షన్ పునరుద్ధరణకు పదహైదు వ్యవ పదహైదు ఏళ్ల వ్యవధిని కేంద్రం అనుసరిస్తోందని గుర్తు చేసింది. కమ్యూటెడ్ పెన్షన్ రూపంలో ఏకమొత్తంలో తీసుకున్న సొమ్ముకు అసలుతో పాటు వడ్డీని పదకొండు సంవత్సరాల మూడు నెలల పాటు ప్రభుత్వం రికవరీ చేస్తే సరిపోతుందన్న పిటిషనర్ల వాదనని తోసిపుచ్చిందండి. పదహైదు ఏళ్ల అనంతరం పూర్తి పెన్షన్ పునరుద్ధరణకు వీలు కల్పిస్తున్న ఏపీ సివిల్ పెన్షన్ రూల్స్లోని నిబంధన పద్దెనిమిదిని సవాల్ చేస్తూ వేసిన పిటిషన్లని కొట్టివేసింది. ఈ మేరకి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఇటీవల తీర్పు అయితే ఇచ్చింది. ఇక రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు తమకు వచ్చే పెన్షన్ సొమ్ములో కమ్యూటేషన్ పెన్షన్ కింద ఏకమొత్తంగా ముందస్తుగా తీసుకున్న మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం పదహైదు ఏళ్ల పాటు రికవరీ చేశాకే పూర్తి స్థాయి పెన్షన్ అనేది పునరుద్ధరణకు వీలు కల్పిస్తున్న ఏపీ సివిల్ పెన్షన్ రూల్స్లోని నిబంధన పద్దెనిమిదిని సవాల్ చేస్తూ పలు పలువురు రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు హైకోర్టును ఆశ్రయించారండి. ఇక ఏక మొత్తంలో ముందస్తుగా తీసుకున్న సొమ్మును పదకొండు ఏళ్ల మూడు నెలల పాటు రికవరీ చేస్తే సరిపోతుందని పిటిషనర్ పేర్కొన్నారు. పదహైదు ఏళ్ల పాటు రికవరీ చేశాక పూర్తిస్థాయి పెన్షన్ను పునరుద్ధరించడాన్ని చట్ట విరుద్ధంగా ప్రకటించారని ప్రకటించాలని అయితే కోరారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున అడిషనల్ అడ్వకేట్ జనరల్ సాంబశివ ప్రతాప్ వాదనలు వినిపిస్తూ పెన్షన్ సంక్షేమ పథకంలో భాగమని, దీర్ఘకాలంలో ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక భద్రత కల్పించేందుకు ఉద్దేశించిందన్నారు. ముఖ్యంగా ఉద్యోగులు ఎలాంటి సొమ్మును చెల్లించాలని చెల్లించరని, పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే పెన్షన్ సొమ్మును చెల్లిస్తుందన్నారు. పదవీ విరమణ చేసే సమయంలో ఉద్యోగులే స్వచ్ఛందంగా కమ్యూటేషన్ పెన్షన్ విధానాన్ని ఎంచుకుంటున్నారని తెలిపారు. దీనిలోని నిబంధనలు వారికి ముందే తెలుసని కూడా చెప్పారు. కమ్యూటేషన్ పెన్షన్ విధానంలో ఉద్యోగులు ప్రయోజనాలు పొందుతున్నారని వివరించారండి. ఇక ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అనుసరించిన విధానాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుసరిస్తోందని తెలిపారు. ఈ వాదనలతో ఏకీభవించిన ధర్మాసనం కమ్యూటేషన్ పెన్షన్ కింద ఏక మొత్తంలో ముందస్తుగా తీసుకుంటున్న సొమ్మును ఉద్యోగులు ఆదాయ పన్ను చెల్లింపు నుంచి మినహాయింపు, ఇతర ప్రయోజనాలు పొందుతున్నారని గుర్తు చేసింది. పూర్తి పెన్షన్ను పదహైదేళ్ల తర్వాత పునరుద్ధరిస్తారని తెలుసుకున్నాకే ఉద్యోగులు కమ్యూటేషన్ పెన్షన్ విధానాన్ని ఎంచుకుంటున్నారని స్పష్టం చేసింది. ఒకవైపు కమ్యూటేషన్ పెన్షన్ విధానంలో ప్రయోజనాలు పొందుతూ మరోవైపు రూల్ పద్దెనిమిదిని సవాల్ చేయడం సరికాదని పేర్కొంటూ పిటిషనర్ పిటిషన్ అయితే హైకోర్టు కొట్టివేయడం అయితే జరిగిందండి. మొత్తానికి పదహైదు ఏళ్ల తర్వాత పూర్తి స్థాయి పెన్షన్ పునరుద్ధరణ సరైందని చెప్పి హైకోర్టు ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చింది. అయితే దీనికి సంబంధించి కొన్ని రాష్ట్రాల్లో పదకొండు సంవత్సరాల మూడు నెలల పాటు పదకొండేళ్ల మూడు నెలల పాటే కమ్యూటేషన్ను అయితే పెన్షన్ అయితే పునరుద్ధరిస్తున్నారు. కానీ ఏపీ ప్రభుత్వంలో ఈ విధంగా పిటిషన్ అయితే వేసినట్లయితే హైకోర్టు అయితే కొట్టివేయడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని సుప్రీంకోర్టులో అయితే ఈ కేసుని ఈ కేసును పిటిషన్ చేసే అవకాశం అయితే ఉందండి. కేసు వేసే అవకాశం అయితే ఉంది. అయితే సుప్రీంకోర్టు కూడా ఖచ్చితంగా పెన్షన్లకు అనుకూలంగా తీర్పు వస్తుందని అయితే పెన్షనర్లు అయితే భావిస్తున్నారు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఇదివరకు కొన్ని రాష్ట్రాలకైతే ఇవ్వటం జరిగింది కమ్యూటేషన్ను ఆపివేయమని చెప్పి పదకొండు సంవత్సరాల మూడు నెలలకి. కానీ ఏపీ ప్రభుత్వం మాత్రం, ఏపీ హైకోర్టు మాత్రం ఈ విధంగా సంచలన తీర్పు అయితే ఇచ్చింది. అతి త్వరలోనే సుప్రీంకోర్టులో కూడా వీటికి సంబంధించిన పిటిషన్ వేసే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.